ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల దేవ యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నావు నాయన. కూడికను ఆరంభిస్తున్నావు తండ్రి. ఆది అంతమును ఉండి మహిమ పొందండి నాయన. పరలోకం గగనం చీల్చుకొని మా మధ్యలోకి రండి. ఆత్మదేవుడుగా ఉండి మమ్మల్ని నడిపించండి తండ్రి. మా మీద ఉన్న మరణాలు, రోగాలు, రకరకాల తెగుళ్ళు దూరపరచండి నాయన. నీకు స్తోత్రాలు. నన్ను, నా భార్యని, నా ముగ్గురు పిల్లల్ని నాయన సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుష్తో ఉంచండి. మరణాలు, రోగాలు, రకరకాల తెగుళ్ళు దూరపరచండి నాయన. నా తండ్రి నాయన, బెరాకాకు వస్తున్న ప్రతి కుటుంబాన్ని, చిన్నపిల్లల్ని, యవన బిడ్డల్ని, తల్లిదండ్రులు, వృద్ధులు సంపూర్ణ ఆరోగ్యంతో ఉంచండి, దీర్ఘాయుష్తో ఉంచండి నాయన. మరణాలు, రోగాలు, రకరకాల తెగుళ్ళు దూరపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ వీడియో యూట్యూబ్లో కూడా పెడుతున్నాం నాయన. యూట్యూబ్లో వింటున్నటువంటి ప్రతి బిడ్డ కుటుంబాన్ని సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుష్తో ఉంచండి. మరణాలు, రోగాలు దూరపరచమని నా తండ్రి వారి ఉద్యోగాలు, చేతి పనులు సకలమైనటువంటి దీవెనలు కుమ్మరించమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. దేవుని బిడ్డలారా, వాక్యం చదువుకుందాము. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం అందరం కలిసి చదువుకుందాం. ఏడవ వచనం, అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా నుండుడి. చాలు. కాబట్టి అపోస్తులైన పౌలు గారు విశ్వాసులతో విశ్వాసులకి రాస్తున్నాడు. ఏమంటున్నాడంటే, అన్నిటి అంతము సమీపించి ఉన్నది గనుక మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయండి అంటున్నాడు. అన్నిటి అంతం అంటే ఆ సూర్యుని కింద ఉన్నటువంటి అన్నిటి అంతము సమీపం అవుతుంది కనుక మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయండి అంటుందన్నమాట. కాబట్టి మనము దేవుని వాక్యాన్ని ముందేం చేయాలా? నమ్మాలి. పరిశుద్ధమైన బైబులే దేవుడు మనకి. ఈ పరిశుద్ధమైన బైబిల్తో దేవుడు మనతో మాట్లాడతాడు. కనుక రాయబడిన మాట, అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా నుండుడి. కాబట్టి అన్నిటి అంతము సమీపమై ఉన్నది. ఇంకా అన్నీ అంతమైపోయేటువంటి కాలము దగ్గర పడింది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది అనమాట. అన్నిటి అంతం అంటే సూర్యుడు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఆకాశము, మేఘాలు, ఈ భూమి, భూమి మీద ఉన్న ప్రకృతిలో ఉన్నటువంటి గాలి, నీరు, నిప్పు, పంచభూతములు, మానవ కోటి, జంతువులు అన్నీ కూడా అంతమైపోయే రోజులు వస్తున్నాయి, అంతమైపోయే రోజులు వస్తున్నాయి. కాబట్టి మనం స్వస్థ బుద్ధి కలిగి ప్రార్థన చేయాలా, స్వస్థ బుద్ధి కలిగి ప్రార్థన చేయాలన్నమాట. కాబట్టి నువ్వు నేను ప్రార్థన చేయాలా, దేవునికి ప్రార్థన చేయాలి. ఎందుకు? ప్రభువు రాకడలో పరిశుద్ధులకి ఆ సంతోషము, పాపులకి ఏడుపు, పరిశుద్ధులకి పరలోకము, పాపులకి అగ్నిగుండం, పరిశుద్ధులకు నిత్య సంతోషము, పాపులకు నిత్య నాశనం. కాబట్టి మనం ప్రార్థన చేయాలా. కాబట్టి దేని కొరకు ప్రార్థన చేయాలి మనము? ఈ భూలోకంలో చాలా మట్టుకి ప్రభు నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నాకు ఉద్యోగాలు, నాకు పంటలు, నా పిల్లలు చదువులు అని ప్రార్థన చేస్తాం. తప్పు కాదు, ఇవన్నీ ప్రాముఖ్యతే. వీటికంటే మించిన ప్రాముఖ్యత ఇంకొకటి, ఏదేను తోటలో ఏదేను తోటలో మనలోనికి ప్రవేశించిన యొక్క ఆ యొక్క పాపాన్ని కడిగివేయని ప్రార్థన చేసుకోవాలా. ప్రభువు రాకడలో పరిశుద్ధులకు మట్టుకే సంతోషం. ప్రభు ఏదేను తోటలో నాలోనికి ప్రవేశించిన ఆ యొక్క చెడుతనం అంతా కడగమని ప్రార్థన చేయాలి. చూడండి, రాయబడిన మాట ప్రకటన గ్రంథములో, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఏడో వచనం, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రం ఆయనను చూచును, ఆయన్ని పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూసి రొమ్ము కొట్టుకుందరు. అవును, ఆమెన్. కాబట్టి మన ప్రభు మేఘాల మీద రాబోతున్నాడు. ఈ ఆకాశం కూలిపోయిన తర్వాత, ఈ సూర్యచంద్ర నక్షత్రాలన్నీ కూడా పగిలిపోయి లయమైపోయిన తర్వాత రెండో ఆకాశానికి మేఘాల మీద రాబోతున్నాడు, మేఘాల మీద రాబోతున్నాడు అనమాట. అందుకనే ప్రకటన గ్రంథములో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, దేవుని వాక్యంతో మనతో మాట్లాడుతున్నాడు. ఇదిగో ఆయన మేఘాల మీద వస్తున్నాడు. మేఘాల మీద వచ్చే దేవుడు. మేఘాల మీద వచ్చినప్పుడు మా పరిశుద్ధులకి పరలోకము, పాపులకి అగ్నిగుండం. కాబట్టి ఈ లోకములో ఎందుకు మనం పాపమును కడుక్కోవాలంటే ప్రభువు మేఘాల మీద వస్తున్నాడు అనమాట. ఇదిగో ఆయన మేఘారూఢుడై వస్తున్నాడు, ప్రతి నేత్రం ఆయన్ని చూసును, భూజనులందరూ చూసెదరు, ఆ ఆయన్ని పొడిచిన వారును చూసెదరు, ఆయన్ని చూసి రొమ్ము కొట్టుకుందరు. ఎందుకు? ఎవరైతే యేసు ప్రభువారు దేవుడు కాడని ఇప్పుడు ఎంతో మంది అంటున్నారు, ఆనాడు పాపులందరికీ కూడా అగ్నిగుండం, అగ్ని గంధకములతో మండుతుంది ఆ గుండం. కాబట్టి ఆ గుండములోకి మనం వెళ్లకుండా మనం ఏం చేయాలా? ప్రార్థన చేసుకోవాలా, ప్రార్థన చేయాలా. కాబట్టి అపోస్తులైన పేతురు గారు అన్నిటి అంతము సమీపించి ఉన్నది కనుక మీరు స్వస్థ బుద్ధి కలిగి ప్రార్థన చేయండి, స్వస్థ బుద్ధి కలిగి ప్రార్థన చేయండి అంటున్నాడు. కాబట్టి నీవు నేను కూడా దేవుని దగ్గర ప్రార్థన చేసే వారంగా ఉండాలి. మనం స్వస్థ బుద్ధితో ప్రార్థన చేయాలా. చూడండి, మార్కు సువార్త, మార్కు సువార్త మార్కు సువార్త ఏడవ అధ్యాయము, మార్కు సువార్త ఏడో అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై మూడు వరకు, పద్దెనిమిది నుండి ఇరవై మూడు వరకు మనందరం కలిసి చదువుకుందాం. పద్దెనిమిది నుండి ఇరవై మూడు వచనాల వరకు. ఆయన వారితో ఇట్లనెను, ఆయన వారితో ఇట్లనెను, మీరును ఇంత అవివేకులై ఉన్నారా? వెలుపలి నుండి మనుషు మనుషులలోనికి పోవునదేదియు వాణ్ణి అపవిత్ర పరచ పరచజాలదని మీరు గ్రహింపకున్నారా? అది వాని హృదయములో ప్రవేశింపక కడుపులోనే ప్రవేశించి ఆ బహిర్భూమిలో విడవబడును. ఇట్లు అది భోజన పదార్థములన్నిటినీ పవిత్రపరచును. మనుషుని లోపల నుండి బయలు బయలు వెళ్ళునది మనుషుని అపవిత్రపరచును. లోపల నుండి అనగా మనుష్య హృదయములో నుండి దురాలోచనలో, జారత్వములో, దొంగతనములో, నరహత్యలు, వ్యభిచారములో, లోభములో, చెడుతనమును, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావము, అవివేకము వచ్చును. ఈ చెడ్డవన్నీయు లోపల నుండియే బయలు వెళ్ళి మనుషుణ్ణి అపవిత్రపరచునని ఆయనతో చెప్పెను. చాలు. కాబట్టి దేవ్ యేసు ప్రభువారు ఈ లోకములో ఉన్నప్పుడు శాస్త్రులు పరిసయ్యులతో కలిసి భోజనం చేయవలసి వచ్చింది. భోజనం చేయవలసి వచ్చినప్పుడు శాస్త్రులు పరిసయ్యులు కలిసి భోజనం చేస్తూ రావలసి వచ్చింది. యేసు ప్రభువారు, యేసు ప్రభువారు శిష్యులు, శాస్త్రులు కలిసి భోజనం చేసినప్పుడు యేసు ప్రభువారి శిష్యులు చేతులు కడుక్కోకుండానే భోజనం చేసేస్తున్నారు. అప్పుడు పరిసయ్యులు శిష్యులు పరిసయ్యులు యేసు ప్రభువారి శిష్యులను చూసి అసహించుకొని, మీ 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 శిశువులు ఎందుకు చేతులు కడుక్కోకుండా అపవిత్రమైనటువంటి ఆ చేతులతో భోజనం చేస్తున్నారు అన్నప్పుడు ప్రభు అంటాడు, ఆ లోపల బయట నుంచి లోపలికి వెళ్ళేవి మనుషుల్ని అపవిత్రపరచవు. లోపల నుండి బయ బయ బయట నుంచి లోపలికి వెళ్ళేటివి ఆ వాని హృదయంలోకి వెళ్ళక కడుపులోకి వెళ్ళి బహిర్భూమిలో ఎడవబడుతుంది. అయితే మనిషి హృదయంలో నుంచే చెడుతనాలు వస్తున్నాయి. చూడండి ఏమంటున్నాడు, మనిషి హృదయంలో నుంచే చెడుతనాలు. ఇరవయో వచనం, మనుషుని లోపల నుండి బయలు వెళ్ళున్నది మనుషుల్ని అపవిత్రపరచును. లోపల నుండి అనగా మనుష్య హృదయములో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, రహస్యములు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణ, అహంభావం, అవివేకము వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండే బయలు వెళ్ళి మనుషుణ్ణి అపవిత్రపరుస్తున్నాయి అంటున్నాడు ప్రభు. కాబట్టి మనిషి హృదయంలో ఎలాంటి చెడుతనం ఉందో మనము నిజంగా ఉందో లేదో గమనించాలా, ఉందో లేదో గమనించాలా. యేసు ప్రభు వారు చెప్పే మాట ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధము, నమ్మవచ్చా? ఇవన్నీ నిజంగా మనలో ఉన్నాయా? ప్రభువు చెప్పినని మనలో ఉన్నాయా? ఈ చెడుతనములేనా మనం తెలుసుకోవాలా. మనం ఏం చేయాలా? మనుష్య హృదయంలో నుంచి ఏమవుతున్నాయట? ఆ చూడండి ఏమవుతున్నాయి. ఆ ఇరవై వచనం, మనుష్య హృదయ మనుషుని లోపల నుండి బయలు వెళ్ళినది మనుషుని అపవిత్రపరచును. లోపల నుండి అనగా మనుష్య హృదయములో నుండి దురాలోచనలు, ఏంటట? దురాలోచనలు వస్తున్నాయి, జారత్వములో దొంగతనములు వస్తున్నాయి. చూడండి, నరహత్య, ఆ వ్యభిచారాలు వస్తున్నాయి, లోభములు, చెడుతనమును, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణను, అహంభావము, అవివేకము. కాబట్టి ఇవన్నీ మనిషి హృదయములో ఉన్నాయి, కడుక్కోవాలి మనం. మార్కు సువార్త ఆ ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఉన్న ఇవన్నీ కూడా చెడుతనాలు. ఇవన్నీ ఏదైనా తోటలో మనలోనికి ప్రవేశించాయి. ఏదైనా తోటలో ఆదామవ్వలకి మాయ మాటలు చెప్పి సాతానుడు ఆడు ఆ ఇవన్నీ కూడా లోపలికి ప్రవేశిస్తూ వచ్చాయన్నమాట. కాబట్టి మొట్టమొదట ఏంటట ఆ చూసినట్లయితే ఆ ఏంటట లోభములు, ఆ చూడండి, దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్య, వ్యభిచారం, ఇవన్నీ దురాలోచనలు ఇవన్నీ. కాబట్టి ఇవన్నీ కూడా మన మన లోపల ఉన్నాయి, మనిషి హృదయములో ఉన్నాయి, ప్రతి హృదయములో ఉన్నాయి, నాలో ఉన్నాయి, నీలో ఉన్నాయి, మనలో ఉన్నాయి. ఇవన్నీ కడుగుటకే దేవుడు తన సొంత కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని లోకానికి పంపించాడు. ఈ రోజు మనం అశ్రద్ధగా ఉంటే ఆ ప్రభువు రాకడలో నరకానికి వెళ్ళవలసి ఉంటది. అందుకనే పాట రాయబడింది, నిర్లక్ష్యముగా జీవించనేలా, నిర్లక్ష్యముగా జీవించనేలా, ఏచియున్నది తీర్పు నీ కొరకు, పరము నాకే గూట కాయాత్త పడుము, తెరువు నీ హృదయాంబును, జన్మంబుతోనే పాపి వినివు, నీతిమంతుడే లేడు, జన్మంబుతోనే పాపి వినివు, నీతిమంతుడే లేడు, కామా క్రోధ లోభ మోహ పాపపు పుడగోలివియే. కామా క్రోధ లోభ మోహ పాప పుడగోలివియే. కాబట్టి మనం కడుక్కోవాలా. ఆడోళ్ళల్లా మగోళ్ళల్లా ఇయే చెడుతనాలు ఉన్నాయి. ఈ ఈ రోజున మనం సిగ్గుపడితే, ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని బాధపడితే రేపు ఏడవ్వలసి ఉంటది, రేపు ఏడవ్వలసి ఉండిద్ది అనమాట. రేపు ఏడిచి పళ్ళు కొరకవలసి ఉంటది. కాబట్టి నువ్వు నేను దేవుణ్ణి గౌరవించి ఈ చెడుతనాలన్నీ కూడా యేసు ప్రభు రక్తములో మనం ఏం చేయాలా? కడుక్కోవాలి. యేసు ప్రభు రక్తములో కడుక్కోవాలి. చూడండి, ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం రెండో అధ్యాయము పదకొండో వచనం. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము. సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక, జయించువాడు రెండో మరణం వలన ఏ హానియు పొందడు. చూడండి, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక, జయించువాడు రెండో మరణం వల్ల ఏ హాని పొందడు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, సంఘములతో దేవుడు చెప్తున్న మాట, సంఘములతో ఆత్మ చెప్తున్న మాట చెవిగలవాడు వినుగాక, జయించువాడు రెండో మరణం రెండో మరణం వల్ల ఏ హాని పొందడు. కాబట్టి నువ్వు నేను మనం జయించాల ఈ పాపాన్ని, ఈ చెడుతనాన్ని. ఏదేను తోటలోనికి ప్రవేశించిన ఆ చెడుతనాన్ని మనం కడుక్కోవాలి, యేసుప్రభు రక్తంలో కడుక్కోవాలన్నమాట. కాబట్టి ఆ దురాలోచనలు, ఆ అహంభావములు, కృత్రిమములు, క్రమ వికారము, మత్సరము, వ్యభిచారము, నరహంత నరహత్య, అహంభావం, అవివేకము, ఈ చెడ్డవన్నీ లోపల ఉన్నాయి. యేసు ప్రభు వారి రక్తములోనే కడగబడతాయి. అందుకనే ప్రభు ప్రకటన గ్రంథములో ఆ తన బిడ్డలతో చెప్తున్నాడు. ఆ ఏమంటున్నాడు? సంగములతో ఆత్మ చెప్పు మాట చెవుగలవాడు ఇనుగాక, జయించువాడు రెండో మరణం వల్ల ఏ హాని పొందడు. మనం జయించే వారంగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనము జయించాలి. దేవుని దేవుని రక్తము ద్వారా, దేవుని కుమారుడైన యేసు ప్రభు వారి రక్తము ద్వారా నీ కడగబడతాయి. ఈ మనల్ని విడిచిపెట్టిపోవు, మరలా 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 మనల్ని వెంటాడుతాయి అన్నమాట. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో ఈ చెడుతనాలు కడుక్కోవాలా. మార్కు సువార్త ఏడో అధ్యాయము ఇరవై రెండో వచనములో ప్రవేశించినటువంటి ఈ చెడుతనాలన్నీ కూడా మనం కడుక్కోవాలా. పరిశుద్ధులుగా దేవుని సన్నిధిలో నిర్దోషులుగా నిరపరాధులుగా మనం ఆయన ఎదుట నిలవబడాలా. అది దేవుని యొక్క ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశము. ఈనాడు మనము ఖాళీగా ఉంటే దేవుడు ప్రభు వచ్చినప్పుడు మనం నరకానికి వెళ్ళవలసిన వారంగా ఉంటున్నాము. చూడండి, యోహాను రాసిన పత్రిక, యోహాను పత్రిక యోహాను పత్రిక రెండో అధ్యాయము, యోహాను పత్రిక రెండో అధ్యాయము చూడండి. యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయము పదైదు, పదహారు, పదిహేడు వచనాలు. యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పదైదు, పదహారు, పదిహేడు కలిసి చదువుకుందాం. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకము లోకములో ఉన్నదంతయు అనగా శరీరమును, నేత్రమును, జీవపుడమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. లోకమును దాని ఆశ గతించిపోవచ్చున్నది గాని దేవుని చిత్తము నెర జరిగించువాడు నిరంతరము నిలుచును. చాలు. కాబట్టి నువ్వు నేను దేవుని యొక్క వాక్యానికి మనం గౌరవించాలా, లోబడాలా, దేవుని వాక్యాన్ని ముందు విశ్వాసం ఉంచాలా, నమ్మాలా. అప్పుడే దేవుని కార్యాలు మనము చూస్తామన్నమాట. కాబట్టి అపోస్తులైన పౌలు గారు ఏమన్ యోహాను ఏమంటున్నాడు? లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకుడు. లోకమును ప్రేమించు ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వారిలో నుండదు. కాబట్టి ప్రభు అంటున్నాడు, లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకూడదు, గౌరవించాల. ప్రేమించొద్దంటే ద్వేషించమని కాదు అర్థం, ప్రేమించమంటే ద్వేషించమని కాదు అర్థం, గౌరవించాల. గౌరవం వేరే, ప్రేమ వేరే. గౌరవం అనేది అభిమానం. ఆ ప్రైజ్ లార్డ్ అన్న, ప్రైజ్ లార్డ్ అక్క, ప్రైజ్ లార్డ్. గౌరవం ఇది అంతవరకే, ప్రేమించకూడదు. కాబట్టి లోకమునైనను లోకములో ఉన్న వాటినైనా ప్రేమి ప్రేమించకూడదు. లోకమునైనను లోకములో ఉన్న వాటినైనా ప్రేమిస్తే దేవుని ప్రేమ వాళ్ళలో ఉండదు. కాబట్టి మనం ప్రేమించకూడదు, గౌరవించాల. డబ్బు ఉంది గౌరవించాలా, ఉద్యోగం ఉంది గౌరవించాలా, ఆరోగ్యం ఉంది గౌరవించాలా, శరీరం ఉంది గౌరవించాలా, భార్య ఉంది గౌరవించాలా, భర్త ఉన్నాడు గౌరవించాలా కదా. గౌరవమే, ప్రేమించటం కాదు. దేవుణ్ణే మనం ప్రేమించాల. కాబట్టి అపోస్తులైన పౌలు గారు అంటున్నాడు, యోహాను అంటున్నాడు, లోకమునైనను లోకములో ఉన్నదాన్నైనను ప్రేమించకుడి. లోకాన్ని ప్రేమిస్తే తండ్రి ప్రేమ మీలో ఉండదు, దేవుని ప్రేమ మీలో ఉండదు అంటున్నాడు. చూడండి పదహారో వచనం, లోకములో ఉన్నదంతయు అనగా శరీర శరీరాశ, నేత్రాశ, జీవపుడమ్మము తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనదే కదా. ఆ లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడమ్మం కదా. శరీరాశ, నేత్రాశ. కాబట్టి శరీరం దీని మీద ఆశ పుడుతుంది, నేత్రాలకు ఆశ పుడుతుంది, నేత్రాలకి ఆశ పుడుతుంది. శరీరాశ, నేత్రాశ, జీవపుడమ్మము ఇవన్నీ లయమైపోతున్నాయి. దేవుని ప్రేమ ఒక్కటే నిలుస్తుందన్నమాట. కాబట్టి నువ్వు నేను లోకములో ఉన్నదాన్నైనా ఒక్కరైనా ప్రేమించకూడే. అలా ప్రేమిస్తే దేవుని ప్రేమ మీలో ఉండదు. కాబట్టి లోకములో ఉన్నదంతా ఆ శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము, జీవపు డమ్మము. చూడండి.
అవి తండ్రి వలన కలిగినవి కావు. లోకమును దాని ఆశ గతించిపోవును గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుస్తాడు. దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము జీవిస్తాడు. కాబట్టి దేవుని చిత్తాన్ని మనం జరిగించాల. అందుకనే అపోస్తులైన దావీదు గారు అంటారు ఆ నలభయో కీర్తనలో, దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషకరము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నదంటాడు. నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నదంటాడు అనమాట. కాబట్టి నువ్వు నేను లోకమునైను లోకములో ఉన్నదాన్నైనా ప్రేమించకూడదు, గౌరవించాల. ఆ కాబట్టి ఆ లోకము దాని ఆశలు గతించిపోతున్నాయి. దేవుని చిత్తము నెరవేర్చేవారు నిరంతరము జీవిస్తారు. దేవుని చిత్తం ఏంటి? మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలా, ఇతరులను పరిశుద్ధపరచాలా. ఈ ఆఖరి దినాల్లో, ఈ కరవడి గడియల్లో ఎక్కడ చూసినా గొడవలు, అల్లర్లు, కొట్లాట్లు ఇయే కలుగుతున్నాయి. ఎందుకు? ఇది కలవర గడియ, కలవ కలవరి గడియ. అంత దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం అన్నమాట. అందుకనే పేతురు ఏమంటున్నాడు? పేతురు భక్తుడు, అన్నిటి అంతము సమీపించి ఉన్నదే గనుక స్వస్థ బుద్ధి కలిగి ప్రార్థన చేయండి. కాబట్టి అన్నిటి అంతము సమీపిస్తుంది, ఇది కలవర గడియ, ఇక దినాలు దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి ఎక్కడ చర్చిలలో కూడా కొట్టుకుంటున్నారు, గొడవలు కదా, అల్లర్లు. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో ఆ లోకమునైనా లోకములో ఉన్నదాన్నైనా ప్రేమించకుడే, లోకమునైనా లోకములో ఉన్నదాన్నైనా ప్రేమిస్తే దేవుని ప్రేమ వానిలో ఉండదు అంటున్నాడు. పదిహేడో వచనం, పదహారో వచనం, లోకములో ఉన్నదంతయో ఆ అనగా శరీరాశయు నేత్రాశ జీవడము కదా. శరీరాశలు ఉన్నాయి, ఆ ఆ నేత్రాశలు ఉన్నాయి, జీవపడమ్మం ఇదంతా. కాబట్టి దాన్ని మనం ప్రేమించకూడదు. కాబట్టి మనం యేసు ప్రభు రక్తంలో కడుక్కోవాలా. ప్రభువా నాలో శరీరాశ తీసేయి, నాలో నేత్రాశ తీసే, నాలో జీవపడమ్మం తీసే అని కడుక్కోవాలి. మనం యేసు ప్రభు రక్తంలో కడుక్కోవాలా. ఈ లోకాన్ని ప్రేమించే ఆత్మంద ప్రభా గౌరవించుట మట్టు కొంచెం ప్రేమించకుండా చేయి. నిన్ను తప్ప ఎవరిని ప్రేమించొద్దు ప్రభా, నిన్నొక్కనే ప్రేమించాలి, మిగతాదంతా నేను గౌరవించాలి, అలాగ నాకు నేర్పించు అని మనము ప్రేమ ప్రార్థన చేసుకోవాలా. కాబట్టి ఆ లోకమును దాని ఆశ గతించిపోతున్నది కానీ దేవుని చిత్తము నెరవేర్చేవాడు నిరంతరము జీవిస్తాడు, నిరంతరము జీవిస్తాడు. ఈ లోకములో తొంభై ఐదేళ్ళు జీవిస్తాము. ఈ లోకం విడిచిపెట్టిన తరువాత దేవుని రాజ్యంలో తరతరాలు యుగయుగాలు మనం ఉంటామన్నమాట. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో ఆ దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉండాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉండాలి. దావీదు అంటాడు, దేవా నీ చిత్తము నెరవేర్చటం నాకు సంతోషకరము, నీ ధర్మశాస్త్రము నా అంతర్యములో ఉన్నది. దేవుని చిత్తం ఏంటి? మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలా, ఇతరులను పరిశుద్ధపరచాలా. యేసు ప్రభు రక్తములో మాత్రమే ఈ చెడుతనం వెళ్ళిపోతుంది. యేసు ప్రభు రక్తములో మాత్రమే ఈ పాపం వెళ్ళిపోతుంది. దేవుని రాజ్యాన్ని ప్రేమించిన ప్రతి ఒక్కరు యేసు ప్రభు రక్తంలో కడుక్కోవాలా. అందుకే ప్రభు అంటాడు, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యం రాడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే పరలోక రాజ్యము వస్తాడు. కాబట్టి నువ్వు నేను యేసు ప్రభు రక్తములో మన పాపములో కడుక్కొని దేవుని రాకడలో శుద్ధి చేసుకోవాలి. మనం దేవుని రాకడ కొరకు శుద్ధి చేసుకోవాలా, పరిశుద్ధులుగా చేయబడాల, నీతిమంతులుగా చేయబడాల, యథార్థవంతులుగా చేయబడాల. నువ్వు నేను మన జీవితంలో దేవుని ప్రేమను మనం ఏం చేయాలా? అర్థం చేసుకోవాలా. చూడండి, పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదైదు పదహారు. పేతురు రాసిన పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము ప పదైదో వచనము పదహారు వచనం. అందరం కలిసి చదువుకుందాం, అందరం కలిసి చదువుకుందాం. తిన్నని మార్గమును విడిచిపెట్టి విడిచిపెట్టే విడిచి బెయేరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ త్రోవ తప్పిపోయిన పోయిరి. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను. అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తం అతడు గద్దించబడెను. ఎట్లనగా నోరు లేని గార్ధబాము మానవ స్వరముతో మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెను. మరలా చదువుకుందాం. తిన్నని మార్గమును విడిచి బెయేరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిదిరేమో అని చెప్పి రాయబడుతుంది. అపోస్తులైన పేతురు గారు ఆ ఏం చెప్తున్నాడో, విశ్వాసులతో ఏం మాట్లాడుతున్నాడో, ఆ <clears throat> తిన్నని మార్గం విడిచిపెట్టి బేరు కుమారుడైనటువంటి బిలాం పోయిన మార్గములో పోదురేమని నాకు భయంగా ఉంది. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును అనుసరించి పోతూ వచ్చాడు. నోరు దారిలో నోరు లేని గార్ధభావం చేత గద్దించబడుతూ వచ్చాడు. ఆ ప్రవక్త యొక్క ఎర్రితనాన్ని తొలగించుతూ వచ్చాడు అని రాయబడుతూ వచ్చింది. బిలాము బిలాము బారాకిచ్చేటువంటి ఆ బహుమానాలు ఆశపడి ఆ ఏం చేస్తాడు? ఆ ఇశ్రాయేల్ని శపించటానికి వెళ్తాడనమాట. ఇశ్రాయేల్ని దేవుడు శపించొద్దు, ఇస్రాయేల్ ప్రజలను దేవుడు దూషించొద్దన్నా కూడా బారాకిచ్చే బహుమానాలను ఆశపడి శపించటానికి వెళ్తాడు. కాబట్టి దారిలో గాడిద చేత దేవుడు ఆయనకి బుద్ధి చెప్పించి ఆయన వెర్రితనాన్ని తొలగించేవాడుగా ఉంటున్నాడు అనమాట. రక్షణ పొందిన మనము ఆ దేవుని రాకడ కొరకై సిద్ధపడుతున్న మనము యేసు ప్రభువారి రక్తములో మన జన్మ కర్మ పాపములో కడుక్కోవాలి, శుద్ధి చేసుకోవాలా, నూతన పరుచుకొని దేవుని రాకడ కొరకు మనం సిద్ధపడాలా. చూడండి, ఒక మాట చదువుకుందాం. కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం పదైదో అధ్యాయము, కీర్తనల గ్రంథం పదైదో అధ్యాయము, కీర్తనల గ్రంథము పదైదో అధ్యాయము, పదైదో అధ్యాయం మొదటి నుండి. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడో? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసించదగిన వాడెవడో? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజం పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్ర ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. తన ద్రవ్యము వడ్డీకియడు. నిరపరాధిని ఆ నిరపరాధిని చెరుపుటకై లంచం పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయువాడు అన్నట్టుకునే కదిలించబడడు కదిలించబడడు. కాబట్టి దావీదు ఆ దేవుని యొక్క గుడారములో, దేవుని యొక్క పరిశుద్ధ పర్వతములో, దేవుని యొక్క పరలోక రాజ్యములో ఎలాంటి వారు ఉంటారు అంటున్నాడు కదా. ఆ ఏమంటున్నాడు? యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపతగిన వాడు ఎవడు? కాబట్టి ఆ గుడారమే, యెహోవా నీ గుడారములో నివసించతగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసించతగిన వాడెవడు కదా. కాబట్టి దేవుని గుడారములో మనం ఉండాలంటే, దేవుడి ఇంట్లో మనం ఉండాలంటే, దేవుని పర్వతం మీద మనం ఉండాలంటే, దేవుని గుడారము, దేవుని దేవుని పర్వతం అదే పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యాన్ని దేవుని గుడారముగాను ఆ పరిశుద్ధ పర్వతముగా చెప్తూ వచ్చారనమాట. కాబట్టి ఎవరు ఉంటారు చూడండి, ఏమంటున్నాడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలి, హృదయపూర్వకంగా నిజం పలకాలి. అట్టువాడే దేవుని రాజ్యములో ఉంటాడు, దేవుని రాజ్యములో ఉంటాడు. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు కదా. కాబట్టి నీవు నేను అలాంటి వాడు తన చెలికాడికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో దేవుణ్ణి తెలుసుకొని, దేవుణ్ణి నమ్మి, యథార్థమైన ప్రవర్తన, నీతి ప్రవర్తన కలిగి దేవుని మార్గంలో మనం అనుసరిస్తే దేవుడు తన రాజ్యముతో వచ్చినప్పుడు మనల్ని మోక్ష రాజ్యం కొరకై యుగ యుగాలు తరతరాలు నివసించే రాజ్యములో నీవు నేను ఉండునట్లు మనకు వరం దయచేస్తాడు. కాబట్టి ఆ మార్కు సువార్తలో మనం చదువుతూ వచ్చాం కదా, దురాలోచనలు, ఆ తర్వాత దేవదూషణ, అహంభావము, ఆ మత్సరము, ఆ కృత్రిమములు, కామ వికారములు, దేవదూషణ, వ్యభిచారము, నరహత్య, ఇవన్నీ కూడా హృదయములో నుంచి బయటకు వస్తున్నాయి. హృదయములో ఉన్న ఈ చెడుతనాలన్నీ యేసు ప్రభువారి రక్తం మట్టుకే దీన్ని కడగగలదు. కాబట్టి దేవుని అందు విశ్వాసం ఉంచిన నువ్వు యేసు ప్రభు ఆ కలువరి శిలువలో నువ్వు కార్చిన రక్తములో నా జన్మ కర్మ పాపములు కడిగి నన్ను పరిశుద్ధపరచమని ప్రార్థన చేసుకోవాలా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం మా నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం, వందనాలు చెల్లిస్తున్నాం నాయన. పాపులమైన మమ్మల్ని పరిశుద్ధపరచండి నాయన. నా నాయన మాకు మంచి ఆరోగ్యాలు దయచేయండి, దీర్ఘాయుష్ దయచేయండి నాయన. మా అందరికీ నాయన మరణాలు, రోగాలు, రకరకాల చెడుతనాలు దూరపరచండి నాయన. అన్ని విషయంలో కాపాడండి. మా ఉద్యోగాలు, మా చేతి పనులు, పొలం పనులు, మా బిడ్డల చదువులన్నింటిలో దీవించమని, సాతాను శక్తిని బంధించమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, మనల్ని నిత్యము నడుపుతున్న పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము మనకును సర్వలోకమున సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండును గాక. ఆమెన్. Praise Lord. దేవుని బిడ్డలారా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఛానల్ని ఆదరించడం ద్వారా సర్వ ప్రపంచంలో ఒకవేళ మన వాక్యమేనే ఎవరన్నా మనోనేత్రము వెలిగించి యేసు ప్రభు రక్తములో వారి పాపములు కడుక్కొని దేవుని రాజ్యం కొరకు వచ్చుట కొరకై ఒకవేళ దేవుడు సిద్ధ ఆ సహాయం చేస్తాడేమని ఎన్నో దినాలు ప్రార్థన చేసి యూట్యూబ్లో ఓపెన్ చేయటం జరుగుతూ వచ్చింది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఛానల్ను ముందుకు నడిపించండి. Praise Lord.